క్రిస్మస్ కథ. ఆకాశం నిర్మలంగా ఉంది. నక్షత్రాలు ఈశ్వర కటాక్ష వీక్షణాలలా నిండుగా ప్రకాశిస్తున్నాయి. బెత్లెహేం నగరానికి కొద్ది దూరాన గొర్రెల కాపరులు కొందరు ప్రశాంతంగా కూర్చున్నారు. వారికి దగ్గరలోనే గొర్రెలు నిశ్చింతగా పచ్చిక మేస్తున్నాయి. అంతలో ఒక వింత వెలుగు గొర్రెల కాపరుల కళ్ళు మిరుమిట్లు గొలిపింది. వారు భయపడిపోయారు. ఆ కాంతి బృందం పుంజం మధ్య ఒక దేవదూత సాక్షాత్కరించింది. భయపడకండి, నేను శుభవార్త తెచ్చాను. యేసు ప్రభువు మానవుడిగా అవరి అవతరించాడు. బెత్లెహేం వెళ్ళండి. ఒక పశువుల కొల శాలలో గుడ్డ పొత్తిళ్ల మధ్య ఒక కుడితి తొట్టెలో ఉన్నాడు. వెళ్ళి చూడండి అని చెప్పి దేవదూత మాయమైపోయింది. వెంటనే ఆ గొర్రెల కాపరులు సంభ్రమంతో ఆశ్చర్యంతో లేచి బెత్లెహేం వెళ్ళారు. అక్కడ పశువుల శాలలో దేవదూత చెప్పిన ప్రకారం మెత్తని కాంతులు ప్రసరిస్తున్న శిశువు కనిపించాడు. భగవంతుడిని గర్భాన ధరించి ధన్యురాలైన మాత మేరీ ఆ శిశువును గుడ్డ పొత్తిళ్లలో చుట్టి కుడితి తొట్టిలో పడుకోబెట్టింది. గొర్రెల కాపరులు దేవదూత సందేశాన్ని ఆమెకు తెలిపారు. ప్రభువుని దర్శించారు. ఆనందంతో తన్మయులైపోయారు. అంతలోనే తూర్పు ఖండపు వారలు ముగ్గురు జ్ఞానులు ప్రభువును అన్వేషిస్తూ అక్కడికి వచ్చారు. వారికి వారి దేశంలో ఒక ఉజ్వలమైన నక్షత్రం గోచరించింది. యూదుల ప్రభువు ఉదయించాడని గ్రహించి వారు ఆ దివ్యజ్యోతిని మార్గదర్శకంగా అనుసరించారు. బెత్లెహేం చేరారు. ఆ జ్యోతి యేసు ప్రభువు జన్మించిన పశువుల శాలపైకి వచ్చి అక్కడ ఆగింది. ప్రాగ్దేశాల జ్ఞానులు ముగ్గురు ప్రభువుని దర్శించి అర్పి అర్చించారు. ఆయనకై తాము కొని తెచ్చిన కానుకలను భక్తితో సమర్పించారు. చిరకాలపు రుచిర స్వప్నం సత్యమై అవతరించిందని లోక కళ్యాణానికి, మానవులలో శాంతి సౌహార్దాలు చిరంజీవాలుగా వర్ధిల్లటానికి ఆ కరుణామయుడు ఉదయించిన ఉదరి ఉదయించిన క్షణాన శుభగడియలు ఆనందమైనాయని లోకం సంతోషించింది. కలికి కామాక్షి ప్రయాణము. కలవారి కోడలు కలికి కామాక్షి కడుగుచున్నది పప్పు కడవలో పోసి, అప్పుడే వచ్చెను ఆమె పెద్దన్న కాళ్లకు నీళ్ళిచ్చి కన్నీళ్లు నింపే. ఎందుకు కన్నీళ్లు, ఏమి కష్టాలు, తుడుచుకో చెల్లెలా ముడుచుకో కురులు, ఎత్తుకో బిడ్డను ఎక్కువ అందలము, చేరి మీ వారితో చెప్పి రావమ్మ. కుర్చీపీట మీద కూర్చున్న అత్త, మా అన్నలొచ్చారు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగా మీ మామ నడుగు. పట్టె మంచము మీద పడుకున్న మామ, మా అన్నలొచ్చారు మమ్మంపుతారా.
నేనెరుగ నేరెరుగ మీ బావనడుగు. భారతము చదివేటి బావా పెదబావ మా అన్నలొచ్చారు మమ్మంపుతారా. నేనెరుగ నేనెరుగ మీ అక్క నడుగు. వంట చేసే తల్లి ఓ అక్కగారు మా అన్నలొచ్చారు మమ్మంపుతారా. నేనెరుగ నేనెరుగ నీ భర్త నడుగు. రచ్చలో కూర్చున్న రాజేంద్ర భోగి మా అన్నలొచ్చారు మమ్మంపుతారా. పెట్టుకో సొమ్ములు కట్టుకో చీర పోయిరా సుఖముగా పుట్టినింటికిని. నేపథ్య గాయకుడి కష్టాలు. పివి శ్రీనివాస్. చిత్ర పరిశ్రమలో ఉన్నవారు, ప్రేక్షకులు కూడా ఒక విషయంలో ఏకీభవిస్తారు. సినిమాల్లో నేపథ్యం పాడటం అన్నది చాలా సులభమైనదని, ఏమాత్రం పెట్టుబడి అవసరం లేని వృత్తి అని ఆ ఇరు వర్గాల వారి అభిప్రాయం. సినిమా ప్రపంచంలోని అనుభవజ్ఞులు, ఈ పరిశ్రమను గురించి బాగా ఎరిగిన వారు కూడా కొన్నిసార్లు తమాషాగా ఏది ఏమైనా ప్లేబ్యాక్ పాడేవారంత అదృష్టవంతులు మరొకరు లేరు, ఇట్టే పాడేసి అట్టే డబ్బు పుచ్చుకొని వెళ్ళిపోతారు అనడం నేను ఎన్నోసార్లు విన్నాను. కానీ ఒక గాయకుడు పాట పాడటానికి ముందు ఎంతగా శరీరత్యాగం చేస్తాడో, తన ఇంద్రియాల్ని ఎంతగా అదుపులో పెట్టుకోవడానికి కష్టపడతాడో వారికి తెలిసే పైకి మాత్రం అలా అంటారనుకుంటాను. చిత్ర పరిశ్రమలో పేగా ప్లేబ్యాక్ అన్నది అత్యంత ఆనందదాయకమైన వృత్తి అన్నది నేను ఒప్పుకుంటాను. ఒక గాయకుడు పాడేటప్పుడు తాను ఆనందించటమే కాక పది మందిని ఆనందపరుస్తాడు. లయబద్ధంగా చక్కగా అనుభూతితో పాట పాడితే శ్రోతలు ఆనందపరవశులవుతారు. సంగీతం అన్నది వశీకరణ కళ. సంగీతాన్ని అందంగా పాడితే ఆ సంగీతం ఎవరినైనా సరే అందుకు తలలు ఊపేటట్లు చేయగలదు. గాయకుడు కావడానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి. మంచి కంఠం లేనిదే చక్కగా పాడటం అన్నది అసాధ్యం. పుట్టిన వారికి అందరికీ మంచి కంఠం ఉండి ఉండి తీరదు. పాడటానికే కాదు, మాట్లాడడానికి కూడా మంచి కంఠం అవసరమే. చక్కని గళం ఉన్నవాడు తన మాటలతో వేదిక పైకెక్కి జనాన్ని ఆకర్షించగలుగుతాడు. కానీ పాడటం, మాట్లాడడం ఈ రెండు రెండు ధృవాలు. పాడటానికి లోపల ఉన్న భావావేశాన్ని బయలుపరచడానికి ధైర్యమే కాక దానికి తోడు సంగీత జ్ఞానము ఉండాలి. స్నానాల గదిలో స్నానం చేస్తూ చాలామంది పాడటం మనమంతా ఎరిగినదే. కొందరు నిజంగానే బాగా పాడతారు. కానీ వారి పాట ఇంకొకరు వింటున్నారని తెలియగానే వారి గొంతు మూసుకుపోతుంది, అపస్వరం వస్తుంది. చివరికి వారి పాట కూడా ఆగిపోతుంది. కారణం వారికి ఆత్మవిశ్వాసం లేకపోవడమే. వారికి ఆత్మవిశ్వాసం ఎందువల్ల లేకపోయింది? ఎక్కువగా పాడటం వారికి అలవాటు లేకపోవడమే అందుకు కారణం.
చక్కగా భావయుక్తంగా పాడటానికి మంచి గళం అవసరం. దానికి సాధనం తోడు కావాలి. సాధనం చేయడం వల్ల వల్లే గాయకుడికి పాడటానికి ధైర్యం, మనస్థైర్యం ఏర్పడతాయి. కానీ ఈ విధమైన సాధన చక్కని కంఠం ఉన్నవారికి పెద్దగా అవసరం లేదు. వాళ్ళు కూర్చుని సంగీతం నేర్చుకుని సాధన చేయవలసిన అవసరం ఉండదు. అందుకు కారణం అది వారికి వంశపారంపర్యంగా వచ్చిన జ్ఞానం కావచ్చు. కొన్ని సందర్భాలలో సంగీత జ్ఞానం వినికిడి వల్ల, పాఠకులతో పాఠకులతో కలయిక వల్ల తనంత తానే వస్తుంది. వైజ్ఞానిక పురోభివృద్ధి మూలంగా వచ్చిన రేడియో, టేప్ రికార్డర్, టెలివిజన్ వంటివి సంగీతానికి, సంగీతాభిమానానికి ఎంతో సహాయపడుతున్నాయి. వాటి మూలంగా ఒక గాయకుడు చక్కటి గాయకుడిగా తయారవడానికి అవి ఎంతో తోడ్పడతాయి. శాస్త్రీయ సంగీతం సాధన చేసి అందులో విజ్ఞానం గడించిన గాయకులకు మిగతా గాయకుల కన్నా బహుళ జనాదరణ ఉంటుంది. అందుచేత సంగీతం పాడేవారు నిర్వివా నిర్విరామంగా శాస్త్రీయంగా కృషి చేయటం ముఖ్యం. చక్కని కంఠం ఉన్నవాడు చక్కని గాయకుడిగా తయారవ్వాలంటే సంగీతంలో చదవవలసినవన్నీ చదివి నేర్చుకుని తీరాలి. గాయకులు తమ కంఠాన్ని పాడుకోవడం కోసం అనేక కఠోర నియమాలను పాటించవలసి ఉంటుంది. వారికి ఇష్టమైన వస్తువులన్నింటినీ కొనుక్కుని ఆనందించటానికి వారు అశక్తులు. వారు పాటించవలసిన వలసిన నియమాల్లో రెండు మాత్రం అతి ముఖ్యమైనవి. ఒకటి శరీర త్యాగం, రెండవది ఇంద్రియ నిగ్రహం. ఎటువంటి కోరికలు మనసుని బాధించినా సరే వాటికి లొంగినట్లయితే వాటి మూలంగా గాయకుడి గాత్రంలోని మాధుర్యం, అనుభూతి దెబ్బతింటాయి. గాయకుడికి అతి విచారం కూడా పనికిరాదు. అధికంగా విచారించినట్టయితే గొంతులో జీర ఏర్పడి అపస్వరం వస్తుంది. మిగతా వాళ్ళు ఐస్ వేసిన చల్లని పానీయాలు తాగేటప్పుడు, పళ్ళని తినేటప్పుడు గాయకుడు తనని తాను కొంచెం అదుపులో పెట్టుకోవాలి. అతడు అవేవి మోతాదుకు మించి తీసుకోకూడదు. రాత్రిపూట ఎయిర్ కండిషన్ థియేటర్కి పోవడం అన్నది కూడదు. రాత్రిపూట నిద్ర లేకపోవటం కూడా గాయకుడి గాత్రానికి హాని కలిగిస్తుంది. పాటను సాధన చేసేటప్పుడు ఒకే పాటను తిరిగి తిరిగి పాడేసరికి గాయకుడికి విసుగు కలుగుతుంది. గొంతు కూడా స్వాధీనం తప్పుతుంది. కొన్నిసార్లు పాట రికార్డ్ అయ్యేటప్పుడు చివరన ఏదో చిన్న ఆటంకం కలిగి రికార్డింగ్ అంతా చెడిపోతుంది. అలాంటప్పుడు గాయకుడి గాయకుడికి కలిగే విసుగు చెప్పనలవి కాదు. తప్పు చేయడం అన్నది మానవులకు సహజం. అందుకు ఎవరిని నిందించలేము. ఈ వృత్తికి కూడా అనేక ఇతర వృత్తు వృత్తులకు లాగానే అనేక మంది సహకారం కావాల్సింది. ఒక చిన్న తప్పు కూడా రికార్డింగ్ను చెడగొడుతుంది. పాట రికార్డు చేయటానికి ఉపయోగించే మైకు చాలా సూక్ష్మమైనది. అది ఎంత చిన్న శబ్దాన్నైనా గ్రహిస్తుంది. దూరంగా వినిపించే చప్పుడులు, గాలి చేసే చప్పుడు, చివరకు పాడేవారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కూడా అది రికార్డు చేస్తుందంటే పాఠకుడు తనను తాను ఎంత జాగ్రత్తగా గమనించుకోవాలో అర్థం చేసుకోవచ్చు. గాయకులు, సంగీత దర్శకులు, వాద్యగాళ్ళు తయారుగా ఉండి కూడా సమయానికి రికార్డు చేసే యంత్రము పని చేయకపోవడం వల్ల కొన్నిసార్లు ఆటంకం ఏర్పడుతుంది. కొన్ని రికార్డింగ్ రూములలో ట్రాన్స్ఫార్మర్స్ సరిగ్గా విద్యుత్ శక్తిని తగు మోతాదులో సరఫరా చేయకపోవడం వల్ల కొన్నిసార్లు పాట సరిగా రికార్డు అవ్వదు. అటువంటప్పుడు వారు పొందే నిరుత్సాహం వర్ణనాతీతం. డబ్బింగ్ చిత్రాలకు సంగీతం కూర్చడం, రికార్డు చేయడం మహా కష్టమైన పనులు. సంగీత దర్శకుడు సర్కస్లో బాండ్ మాస్టర్లా కర్ర చేత్తో పుచ్చుకుని ఆడిస్తుంటే చూసేవారికి నవ్వు రాక తప్పదు. అలాగే గాయకుడు కూడా రెండు చెవులకి హెడ్ ఫోన్లు తగిలించుకుని నవ్వు వచ్చేటట్టుంటాడు ఆ సమయంలో. కొన్నిసార్లు గాయకుడు చక్కగా పాడగా, ఆర్కెస్ట్రా అంతా చక్కగా వాయించగా, సంగీత దర్శకుడు కూడా అమ్మయ్య అనుకోగా, తీరా పాట విందామని కూర్చుంటే ఆ యంత్రం చెడిపోవడం వల్ల మరో విషయం వల్ల పాట రికార్డు అయి ఉండదు. మళ్ళీ అంతా మొదటికి వస్తుంది. చక్కటి అనుభూతితో పాడేటప్పుడు గాయకుడు కొన్నిసార్లు స్పృహ తప్పే పరిస్థితికి కూడా వస్తాడు. పాటను అనుభవిస్తూ పాడేటప్పుడు అతని గొంతులో ఆ బాధ ప్రతిధ్వనిస్తుందన్న విషయం పాఠకులకందరికీ తెలిసిన విషయమే. అందుచేతే గాయకుడు తను పాడబోయే పాటను ఎక్కువసార్లు పాడకుండా జాగ్రత్త పడాలి. ఇంత ఎక్కువగా జాగ్రత్త పడాల్సిన వృత్తి ఈ పరిశ్రమలో మరొకటి లేదని నా అభిప్రాయం. అలాగని మిగతా వృత్తులలో కష్టనష్టాలు లేవని నా అభిప్రాయం కాదు. శరీరావయ శరీర అవయ అవయవాలలో గొంతు వంటి సున్నితమైన అవయవం ఇంకొకటి లేదు. అందువల్లనే ప్లేబ్యాక్ గాయకుడు తన గాత్రాన్ని అతి జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్లేబ్యాక్ గాయకులకు అనేక కష్టనష్టాలు ఉన్నాయి. పరిశ్రమలోని పెద్దవారు వారికి చేయూతనివ్వకపోతే వారు మరుగున పడిపోతారు. ఒక పాఠకుడికి చిత్ర నిర్మాతకు మధ్య సంబంధం పాట రికార్డింగ్తో తీరిపోతుంది. కానీ మిగతా వారికి అలా కాదు. చిత్రం విడుదలైనంత వరకు వారికి పని ఉంటుంది. అందువల్ల మిగతా వారికి చిత్రం విడుదలయ్యే వరకు ఆదాయం ఉండగా గాయకుడు మాత్రం అలాంటి ఆదాయం అవి ఉండవు. అతని ఉనికి మైకు మీద పడే ధూళి ఉనికి అంతా క్షణికమైనది. అనేక కష్టాలు కోర్చి సాధన చేసి గాయకుడైన వాడు ఒక విషయంలో మాత్రం ఆనందం పొందుతాడు. తన గాత్రంతో జనులందరినీ సంతోషపరుస్తాడు. అనేకులను తన అభిమానులుగా చేసుకుంటాడు. అందులోనే అతడికి ఒక అవ్యక్తానందం.